మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Telugu heroine, Telugu heroine అని మన వాళ్ళు చచ్చిపోతుంటారు మేడం. ఎందుకంటే చాలా తక్కువగా అరుదుగా దొరుకుతుంటారు. మీరు ఒకసారి దేశం దాటి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు ఫైనల్లీ మీరు వచ్చారు. అది కూడా చాలా సెంటిమెంట్. మీరంటే ఇష్టం, తమ్ముడు సినిమా అనే పేరు ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని నితిన్ గారు మళ్ళీ రావడం, ఇన్ని కాంబోలో మీరు రావడం అనేది ఎలా జరిగింది? మిమ్మల్ని ఎలా పట్టుకున్నారు అసలు సినిమా వాళ్ళు?
అంటే అండి అంటే ఇలాగే ఎప్పుడో వచ్చినప్పుడు పర్సనల్ ఇంటర్వ్యూ ఒకసారి చేశాను 2003లో. I think ఆ క్లిప్పింగ్ ఏదో చూసినట్టున్నారు. చూసి కాల్ వచ్చింది. అందులో I think మరి మామూలుగా చూసారా? లేకపోతే అందులో నేను ఎవరో అడిగితే చేస్తారా అంటే తప్పకుండా చేస్తాను. మంచి రోల్ వస్తే చేస్తాను అన్నాను. సో, అది చూసారా మరి నాకు తెలీదు. But one of the things చూసి కాల్ వచ్చింది యూఎస్‌కి. అప్పుడు అందరూ చేసినట్టే ఈయన కూడా చేస్తున్నారు. పెద్ద ఇదేం వర్కౌట్ అవ్వదులే అన్నట్టుగా అనుకున్నాను. కానీ but when he told me అది రియల్లీ ఎక్సైట్ చేసింది. వెంటనే యాక్చువల్లీ నేను జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తున్నా కూడా అన్నీ అడ్జస్ట్ చేసుకొని, అన్నీ చేసుకొని వచ్చాను. వచ్చి అసలు ఫస్ట్ మాట్లాడి లుక్ టెస్ట్ అన్నీ చేసి, తర్వాత ఓకే అయిన తర్వాత వెయిట్ గెయిన్ కూడా చేసి, వెయిట్ గెయిన్ కూడా అవ్వమన్నారు. అన్నీ చేసి అన్నీ అంటే వాటెవర్ స్టెప్స్ ఫాలో అవ్వాల్సింది అన్నీ ఫాలో అయ్యి, అది ఒక అంటే ఇంత ఈజీగా ఓ లయ గారా మళ్ళీ నా రెడీయా? ఓకే చేసేయండి అన్నట్టుగా రెడీగా అంత ఈజీగా అయితే రాలేదు. మళ్ళీ ఒక ఆడిషన్ చేసి, అంటే ఆడిషన్‌లో డిఫరెంట్ ఫేజెస్ అన్నీ చేసి ఒక్కొక్కటి స్టెప్ ఎక్కుకుంటూ ఇక్కడి వరకు వచ్చాననమాట.
మేడం, యాక్చువల్గా వెయిట్ లాస్ అంటే అందరూ చేసే ప్రాసెస్, మీరు గెయిన్ అయ్యారు కదా, అది అంటే ఆల్ ఆఫ్ సడన్గా లాస్ అవ్వడము, గెయిన్ అవ్వడం రెండు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అమ్మో! చాలా కష్టమండి. యాక్చువల్లీ వెయిట్ గెయిన్ అవ్వడం చాలా ఈజీ అనుకుంటారు గానీ, అది చాలా కష్టము. అది నాకు అగ్రెసివ్ టైమ్ లైన్ ఇచ్చారు. 3 వారాల్లో ఫస్ట్ 5 కేజీలు, తర్వాత 2 వారాల్లో 2 కేజీలు, మళ్ళీ ఒక వారంలో 2 కేజీలు. తర్వాత లాస్ట్‌లో షూట్ మొదలయ్యే లోపల 1 కేజీ పెరిగితే చాలు అన్నారు. So, these are all aggressive timeline. 6 వీక్స్‌లో almost నేను I had to gain 10 kgs. It's చాలా కష్టం. అంటే మనం అలాగే లూజ్ అవ్వడం కూడా కష్టం. సో, ఇప్పుడేంటంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే మనము కొంచెమే తినగలం. అంతకంటే తినలేం. పైగా నేను స్వీట్ లవర్‌ని కాదు. అస్సలు స్వీట్ తినను. అలాంటిది స్వీట్ తినాల్సొస్తుంది. క్యాలరీస్ మరి కావాలంటే క్యాలరీస్ మరి ఎక్కడి నుంచి వస్తాయి? సో, అన్నీ ఫ్యాటీ ఫుడ్స్, అన్నీ అన్‌హెల్తీవన్నీ ఇష్టం లేకపోయినా, పోనీ ఇష్టం ఉంటే అది హ్యాపీగానే తినేవాళ్ళం.
ఓ పాపం చూడండి, తినాలి అనుకునే వాళ్ళకేమో సన్నపడమంటారు, మీరుకేమో తినడమే ఇష్టం లేదు.
అవును.
ఇప్పుడు మీరు వెయిట్ గెయిన్ అయినట్టుగా లేరు, మళ్ళీ తగ్గారా మీరు?
లేదండి. అదే అన్నా.
ఓ
సో, అప్పుడు ఇంకా సన్నగా ఉన్నాననమాట. నేను ఇప్పుడు 62 కేజీస్ ఉన్నాను. నేను 62 కేజీస్ ఎప్పుడు లేను. నేను 50, 52 ఉన్నాను. 52 కూడా చాలా తక్కువ. బట్ 56 అలా is my regular weight. 52 ఉండేదాన్ని అప్పుడు. 50, 50, 50 కూడా ఒకసారి అనమాట. సో, చాలా సన్నగా ఉండేదాన్ని. సో, ఆయన ఏంటంటే సన్నగా ఉంటే ఇవన్నీ ఏంటంటే మనం మసిల్స్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం యాక్షన్ చేస్తున్నప్పుడు ఇవన్నీ కొంచెం ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. So, he didn't want that at all. So, అందుకని he gave me that. Face basically face కోసం. ఫేస్‌లో ఏంటంటే నాది చిన్న ఫేస్. సో, సన్నగా అయిపోతే ఇంకా చిన్నగా అయిపోతుంది. So, he wanted some weight on my face. ఆ ఫేస్‌లో వెయిట్ వచ్చే వరకు చెప్పారు. మిగతావన్నీ he didn't care.
అది అయ్యి ఉండొచ్చు, లేదా మీరే హీరోయిన్ లాగా కనిపిస్తే ప్రాబ్లం అవుతుందని కూడా వెయిట్ లావమ్మంటుంటారు మిమ్మల్ని.
లేదు, లేదు, లేదు. అలా ఏం లేదు. అస్సలు లేదు. అంటే నితిన్ గారికి అక్క కానీ దానికోసం కాదు. అదే చెప్పాను కదా! ఫేస్‌లో మనం ముడతలు అని వచ్చేస్తాయి. మనం సన్నగా సడెన్‌గా అయిపోయామనుకోండి, అవన్నీ వస్తాయి. అవి రాకుండా ఉండాలంటే కొంచెం వెయిట్ ఉండాలి. సో, ఆ వెయిట్ వచ్చే
స్క్రీన్ మీద మేము కన్విన్స్ అవుతామేమో తెలియదు, కానీ ఇప్పుడైతే మీరు నితిన్ కక్క అంటే అస్సలు కన్విన్స్ కాలేమండి. బహుశా మీరు స్క్రీన్ మీద ఏమైనా మ్యాజిక్. అండ్ మీరు కొత్తగా నిరూపించుకోవడానికి ఏం లేదు. అంటే మీరున్న టైంలోనే హీరోయిన్ పక్కన ఏదో ఒకటి రెండు పాటలు అలా ఉన్న టైంలో ఒక స్వయంవరం కానివ్వండి, జగపతి బాబు గారితో మనోహరం లాంటి, అంటే హీరోయిన్కి ఈక్వల్గా వెయిట్ ఇంకెక్కువ ఉన్న క్యారెక్టర్స్ అన్నీ చేసేసారు. ఇప్పుడు మీరు వస్తున్నారంటే డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అండ్ వర్స్టైల్ యాక్టర్ మీరు, అన్ని గ్లామరస్ అలా కాదు మీరు. అంటే ఇటువంటి టైంలో అక్క లయ అక్కగా వస్తుంది, అందులో దట్టు నితిన్కి తమ్ముడు సినిమా అనగానే జనాలు అందరూ కన్విన్స్ అవుతున్నారు. బట్ మీరు కన్విన్స్ అవ్వాలంటే ఫస్ట్ ఫస్ట్ నేను రాబోతున్నానంటే మీకు ఒక స్ట్రాంగ్ పాయింట్ ఉండాలి, నేను ఎందుకు చేయాలి ఈ సినిమా అనడానికి. అలా మీరు దేనికి కన్విన్స్ అయ్యారు ఈ సినిమా చేయడానికి?
అంటే అండి lot of things. Actually first Nitin గారికి అక్క అనంగానే నేను ఎందుకో చాలా ఇది బావుంటుంది, స్క్రీన్ మీద బావుంటుంది అన్న ఒక ఫీలింగ్ వచ్చింది నాకు. సెకండ్ థింగ్ ఏంటంటే డైరెక్టర్ వేణు శ్రీరామ్ గారు. ఆయన వుమెన్ సెంట్రిక్, అదే వుమెన్ ఓరియెంటెడ్, అంటే ఓరియెంటెడ్ అని కూడా అనను. ప్రతి కథలోనూ వుమెన్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే రోల్స్ రాస్తారు. సో, అందుకని అది కూడా ఒక reason. And the third point is Dil Raju గారు అండ్ శిరీష్ గారు వాళ్ళ బ్యానర్ ఎస్‌విసి వల్ల. సో, ఎందుకంటే ఇది మనము చేస్తున్నాము, ప్రమోషన్ బాగుంటుంది, ఇది చాలా పెద్ద లెవెల్లో తీసుకెళ్ళగలరు, ఇదంతా ఇది మళ్ళీ అంటే సినిమా మీద నాలెడ్జ్ ఉన్న ప్రొడ్యూసర్స్. మామూలుగా డబ్బులు పెట్టడం ఒకటే కాకుండా ఒక నాలెడ్జ్ ఉండి, ఒక ఎంతమందినో చూసి ఎన్ని ఇయర్స్ నుంచో ఉండి చేస్తున్న ప్రొడ్యూసర్స్. సో అందుకని I thought ఈ మూడు రీజన్స్ వల్ల నేను చాలా ఈజీగా ఒప్పేసుకున్నాను. And story, of course, story కూడా చాలా చాలా డిఫరెంట్ అండ్ ఎక్సైటింగ్ అండి. స్టోరీలో కూడా మీరు ఇప్పుడు అక్క తమ్ముడు బాండ్ అనగానే ఎన్నో సినిమాలు చూసుంటాము, ఏముంటుంది, అక్క అంటే మదర్లీ లాగా ఒక మదర్ ఫీలింగ్ వస్తుంది, ఏముంటుంది, ఆ ఎమోషన్ ఉంటుంది, ఒక సెంటిమెంట్ ఉంటుంది అనుకుంటాం. కానీ ఇది అసలు ఆ ఎమోషన్, ఆ సెంటిమెంట్ కానీ మీరు గెస్ కూడా చేయలేరు.
ఓకే.
ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలామంది కింద అంతా రాస్తున్నారు. ఇప్పుడు కూడా మిమ్మల్ని అడిగితే మీరు గెస్ చేయలేరు. సో it is అలా గెస్ చేయనివే ఉంటాయి అన్ని క్యారెక్టర్స్ కూడా. సో హీరో హీరోయిన్వి కూడా సీన్స్ అసలు మీరు చూస్తే ఇదేమి సీన్స్ అంటే హీరో హీరోయిన్కి ఇలా కూడా ఉంటుందా అని మీరు అనుకుంటారు. నేను ఎందుకు అంటున్నానో ఇప్పుడు చెప్పలేను, but you will, when you see, you will understand. So అది తర్వాత మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కానీ విలన్ కూడా డిఫరెంట్. ఆయన కూడా మాతో ఇంటరాక్షన్ ఉండదు, బట్ ఆయన అన్నీ చేస్తూ ఉంటారు. సో it's అంటే ఎవ్రీథింగ్ డిఫరెంట్గా ఉండేటట్టే ఆయన చూస్ చేసుకున్నారు. అంటే ఇది ఒక్కసారైనా వాళ్ళు ఆడియన్స్ అబ్బా ఇదేంటి, ఆహో ఇలాగా అని ఫీల్ అవ్వడానికి.
ఓకే. అంటే 2.5 జర్నీ ముందే గెస్ చేస్తూ అయితే వెళ్ళలేరు. ట్విస్ట్లు ఉంటాయి, సర్ప్రైజ్లు ఉంటాయి.
అంటే మీరు అక్క తమ్ముడు అని మీకు ఆల్రెడీ తెలుసు. కానీ అక్క తమ్ముడు బాండింగ్ ఏంటి, ఆ ఎమోషన్ ఏంటి అనేది మీరు గెస్ చేయలేరు.
Okay.
What happened, why happened, what will happen later అది గెస్ చేయలేరు. అదే అన్నమాట.